ఓం. ఓం. బాహ్య విషయేభ్యః ఉపసంహృతకరణః. సమాహిత చిత్తః. ఇదే స్థిర సుఖమాసనం. ఇంద్రియాలు, శరీరం, మనస్సులలో కదలికలు లేకుండా ఏకాగ్రంగా ఉండగలగడం. ఎప్పుడు ఎప్పుడూను with minimum movement of the mind. అవసరం వచ్చినప్పుడు తాబేలు తన పాదాలను బయట పెట్టినట్టు, తలను బయట పెట్టినట్టు పెట్టుకోవడం, వెంటనే మళ్ళీ విత్డ్రా చేసుకోవడం. వీలైనంత సమయం మౌనంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. అహమస్మి, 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 అహమస్మి. స్వాధ్యయనం మరువరాదు. స్వాధ్యయనం అంటే ఏమిటి? Know yourself, study about yourself. తపోయజ్ఞదానాదిభిః శుద్ధబుద్ధిః విరక్తో నృపాదేః పదే తుచ్చబుద్ధ్యా పరిత్యజ్య సర్వం యదాప్నోతి తత్వం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం సమారాధ్యమత్యావిచార్య స్వరూపం యదాప్నోతి తత్వం నిదిధ్యాస విద్వాన్ పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి యదాప్నోతి తత్వం నిదిధ్యాస విద్వాన్. The only way to get that tattvam, యదాప్నోతి తత్వం, is నిరంతర బ్రహ్మానుచింతనం. అదే నిదిధ్యాస. యదాప్నోతి తత్వం నిదిధ్యాస విద్వాన్ పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అహమస్మి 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 అహమస్మి. యదానందరూపం ప్రకాశస్వరూపం నిరస్తప్రపంచం పరిచ్ఛేదహీనం అహం బ్రహ్మవృత్యైకగమ్యం తురీయం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అహ యదానందరూపం స్వరూపమే ఆనందం, ప్రకాశస్వరూపం బోధ చిత్ ప్రకాశ జ్ఞాన స్వరూపం, ఆనంద స్వరూపం, జ్ఞాన స్వరూపం. మరి ఇంకొకటి ఉంది సత్యం. ఎందుకో నిరస్త ప్రపంచం పరిచ్ఛేదహీనం.
ప్రపంచం, భిన్నత్వం, నానాత్వం, ప్లురాలిటీ నిరస్త తొలగిపోయిన. అన్ని ప్లూరాలిటీస్ తొలగిస్తే ఏమవుతుంది? ప్లూరాలిటీల మధ్యలో ఉండేటటువంటి గోడలు, పరిచ్ఛేదాలు పోతాయి. అప్పుడు ఏకాండిగా ఒక్కటే సత్తవుతుంది. పరిచ్ఛేదహీనం నిరస్త ప్రపంచం నిరస్త ప్రపంచం పరిచ్ఛేదహీనం పరిచ్ఛేదహీనం నిరస్త ప్రపంచం నిరస్త ప్రపంచం పరిచ్ఛేదహీనం. The absolute existence, the Sat. యదానందరూపం ప్రకాశస్వరూపం ప్రకాశస్వరూపం యదానందరూపం యదానందరూపం ప్రకాశస్వరూపం పరిచ్ఛేదశూన్యం నిరస్త ప్రపంచం పరిచ్ఛేదహీనం నిరస్త ప్రపంచం ప్రకాశస్వరూపం యదానందరూపం యదానందరూపం పరిచ్ఛేదహీనం నిరస్త ప్రపంచం ప్రకాశస్వరూపం. సత్ చిత్ ఆనంద. అహం బ్రహ్మ వృత్యైకగమ్యం తురీయం. సకల వృత్తులు పోయాయి. ఏమిటా సకల వృత్తులు? నేను ఫలానా ఫలానా, నావి ఫలానా ఫలానా, ఇవి వస్తువులు, ప్రమేయాలు, నేను ప్రమాత తెలుసుకుంటున్నాను, ఇదిగో ఇవి నా ప్రమాణాలు. అవన్నీ నిరస్త ప్రపంచం అన్నప్పుడు పోయాయి. ఏం వృత్తి మిగిలింది? ఒకే వృత్తి మిగిలింది. ఎక్కడ మిగిలింది వృత్తి? ఇది బుద్ధి వృత్తే. అయితే ఎటువంటి వృద్ధి? నిరస్త ప్రపంచం పరిచ్ఛేదహీనం అహం బ్రహ్మ వృత్యైకగమ్యం The only way to attain that is by that విశుద్ధ అంతఃకరణలో అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, బ్రహ్మాస్మి, అహమస్మి, అహమస్మి, అహం బ్రహ్మవృత్యైకగమ్యం తురీయం, అహం బ్రహ్మవృత్యైకగమ్యం తురీయం. అహమస్మి, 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 అహం బ్రహ్మాస్మి, సదోహం చిదోహం ఆనందోహం. ఈ ఐదారు మాటలను మనసులో రిపీట్ చేసుకుంటూ సదోహం చిదోహం ఆనందోహం అహం బ్రహ్మాస్మి అహం తురీయం మూడు నిమిషాల పాటు నిదిధ్యాసనలో ఉంటాం. చేసేదేం లేదు, ఉండేదే.
అహమస్మి, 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 తదేవాహమస్మి, తదేవాహమస్మి, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, బ్రహ్మాస్మి, అహమస్మి, అహం బ్రహ్మాస్మి, పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, బ్రహ్మైవాహం బ్రహ్మైవాహం బ్రహ్మైవాహం, న సంసారీ న సంసారీ, బ్రహ్మైవాహం న సంసారీ, అహమేవాహం అహమేవాహం అహమేవాహం. దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం సమారాధ్య మత్యా విచార్య స్వరూపం యదాప్నోతి తత్వం నిదిధ్యాస విద్వాన్ యదాప్నోతి తత్వం నిదిధ్యాస విద్వాన్ అహం బ్రహ్మ వృచ్చైకగమ్యం తురీయం. యదాప్నోతి విద్వాన్ యదాప్నోతి తత్వం నిదిధ్యాస విద్వాన్ అహం బ్రహ్మ వృచ్చైకగమ్యం తురీయం. వై నిరస్త ప్రపంచం పరిచ్ఛేదహీనం. నాకు ప్రమాత ప్రమేయము ప్రమాణము అనే త్రిపుటి గాని, జాగ్రత్త స్వప్న సుషుప్తి అనే అవస్థలు గాని, స్థూల సూక్ష్మ కారణ అనే ప్రపంచాలు గాని నిరస్తమైపోయాయి. పరిచ్ఛేదములన్నీ కూడా పోయాయి. దేని వలన? దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం సమారాధ్య మత్యా విచార్య స్వరూపం యదాప్నోతి తత్వం నిదిధ్యాస విద్వాన్ అహం బ్రహ్మవృచ్చైకగమ్యం తురీయం. అదే యదానందరూపం ప్రకాశస్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేదహీనం పరం బ్రహ్మ నిత్యం తదేవహమస్మి. ప్రాబ్లం ఏమిటి? We don't examine the world. If we examine the world carefully, all of you, all of us are intelligent enough to examine the truth, but we don't examine.
Start examining the around surroundings around. పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణః. బ్రాహ్మణః బ్రహ్మభావములో స్థిరపడటానికి ప్రయత్నం చేస్తున్న మనలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి? కర్మచిత లోకాన్ పరీక్ష్య, కర్మ సమూహమైనటువంటి కర్మలచే ప్రోగు చేయబడిన, చూడండి ప్రతిదీ కర్మే. పొద్దున్న లేచిన దగ్గర నుంచి మానసిక కర్మలు, వాచిక కర్మలు, కాయిక కర్మలు చెప్పనే అక్కర్లే. ఇవన్నీ కర్మచితాన్, కర్మలచే ప్రోగు చేయబడిన పెద్ద రాశి. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో నాకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి ఇదే పని. ఓ పక్కన వాగడం, లేకపోతే అడ్డదిడ్డంగా ఆలోచించడం, లేకపోతే ఏవో పనులు చేస్తున్నాను అనుకుంటూ అవే నిజం అనుకుంటూ వాటిలో కూర్చోడు. కర్మచితాన్ లోకాన్, లోకములంటే అనుభవములు, కర్మలు. కర్మచితాన్ లోకాన్ పరీక్ష బ్రహ్మణః. Then what should happen when you analyze them? నిర్వేదమయాత్. ఆహా, ఏమిటి ఇంత ట్రాన్సియంట్, వీటి మీద మనసు పెట్టి నా జీవితం అంతా వ్యర్థం చేసుకున్నాను, ఇక మీదటైనా వీటి నుంచి దూరంగా ఉంటాను అని నిర్వేదం, వైరాగ్యం ఆయాత్ పొందినవాడై. నిర్వేదమయాత్. ఎందుకు నిర్వేదం వచ్చింది? నాస్తి అకృత కృతేన, కృతేనా ఈ కర్మలలో, కర్మల యందు అకృత నాస్తి. అకృతము అంటే మోక్షం. అకృత కృతేన నాస్తి, కర్మలలో మోక్షము లేదు అని నిర్వేదమయాత్ వైరాగ్యాన్ని పొంది తద్విజ్ఞానార్థం ఏమిటా విజ్ఞానం? కృతేన అకృత నాస్తి అనే విజ్ఞానం కొంచెం మెరుగ్గా కనపడింది. దాన్ని స్థిరపడాలి కదా, గురువుగారి దగ్గరికి వెళ్ళాలి. తద్విజ్ఞానార్థం సగురుం ఏవ అభిగచ్చేత్ సమిత్పాణి, అప్రాప్రియేట్లీ అప్రోచింగ్ the గురు. శ్రోత్రియం బ్రహ్మనిష్టం. అది అక్కడ మొదలు పెడితే అన్నీ సరిపోతాయి. శ్రోత్రియుడు very well versed in the scriptural knowledge, బ్రహ్మనిష్టం, who has got నిరంతర బ్రహ్మభావ. శంకరాచార్యుల వారు దొరికితే గురువుగా అప్పుడు స్వీకరిస్తాను, అంతవరకు నేను క్రికెట్ మ్యాచ్ చూసుకుంటాను అంటే అది కాదు point. And the available gurus, you choose the one who is knowledgeable and who is దయాళుం, బ్రహ్మనిష్టం, ప్రశాంతం. శ్రోత్రి దయాళుం గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం సమారాధ్య మత్యా విచార్య స్వరూపం పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణః నిర్వేదమాయాత్ నాస్య కృతః కృతేన తద్విజ్ఞానార్థం స గురుమే గురుమేవ అభిగచ్చేత్ సమిత్పాణిః శ్రోత్రియం బ్రహ్మనిష్టం శ్రోత్రియం బ్రహ్మనిష్టం. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాసయోగాత్ యతయః శుద్ధసత్వాః. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ. అది ఎలా వస్తుంది? సమారాధ్య గురుం బ్రహ్మనిష్టం ప్రశాంతం మత్యా స్వరూపం విచార్య నిదిధ్యాస విద్వాన్. అప్పుడు వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాసయోగాత్ వైరాగ్యం. సన్యాసం అంటే నేర్చుకున్నాం, ఆత్మ సన్యాసం, కర్మ సన్యాసం, మానసిక సన్యాసం, బాహ్యమైన చిహ్నాలు కాదు. Clasp rejection, port reduction.
Claiming ownership, authorship, administrativeship, controllership is clasp. A is anxiety, S P special prayers. Just pray the Nirakara Nirguna Tattva or at best use a Saguna Nirakara Tattva like Omkara. No special prayers are indicated or necessary. Sannyasa Yogat Yatayah Suddha Sattvah Te Brahmalokeshu Parantakale Paramruta Parimucyanti Sarve. Yadanandarupam Prakasham Swarupam Yadanandarupam Prakashaswarupam Nirasta Prapancham Parichedaheenam Yadanandarupam Prakashaswarupam Nirasta Prapancha Parichedaheenam Aham Brahma Vrutyaikamyam Turiyam Aham Brahma Vrutyaikamyam Turiyam Param Brahma Nityam Tadevahamismi Param Brahma Nityam Tadeva Tvamasi Tadevahamismi Tadeva Tvamasi Tattvamasi Tadevahamismi Ayamatma Brahma Brahmaiva idam agra asit Tad atmanam eva Abrahmaye atma Veda Brahmaiva idamagrasit Tadatmanameva Veda Aham Brahmasmiti Aham Brahmasmi Aham Brahmasmi. Brihadaranyakam. Aham Brahmasmi.
బ్రహ్మైవ ఇద అమ ఇదమగ్రాసీత్ తద్ ఆత్మానం ఏవ వేద అహం బ్రహ్మాస్మీతి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. ఒక్క నిమిషం నిశ్శబ్దంగా నిదిధ్యాసనలో ఉంటాం. అహమస్మి, అహమస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, బ్రహ్మైవాహం, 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 బ్రహ్మైవాహం. సోహం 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 సోహం. స్వస్తి.